రండి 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 రండి. ఇది పెద్ద బాటిల్ తెచ్చేయాలి, పెద్ద బాటిల్. రండి, కడుపు నిండా తాగొచ్చు. మీరు దొర్లిస్తారు, ఉండండి. తాగండి. అయ్యో చిన్నగా, అమ్మో అమ్మో ఎంత ఆకలి వేసింది చూడండి దానికి. పోస్తుండగానే తాగుతుంది. చిన్నగా తాగండి, ఇంకా ఉన్నాయి పోస్తా, తాగండి తాగండి. సౌండ్ ఏనండి అసలు ఎంత ఆకలి వేసిందో వాటికి, ఎంత స్పీడ్ స్పీడ్ తాగుతుంది. మీకు కూడా తాపిస్తా. వాటి అవి తాగాక ఇంకా చాలా ఉన్నాయి అమ్మ పాలు. ఇది చూడండి, ఇది బుడ్డు బంగారం. ఇది ఎప్పుడు చుచ్చు పోస్తూనే ఉంటుంది, ఓ పక్క తాగుతుంది, ఓ పక్క చుచ్చు పోస్తుంది, ఎప్పుడు చుచ్చు పోస్తూనే ఉంటుంది. అది చూడండి లోపలికి వెళ్ళి కూర్చుంది, అలిగింది పాపం. ఇవేం తాగనీయట్లేదు, అలిగింది. అలిగావా? దా వద్దురా, నీకు నేను సపరేట్గా పెడతా, రానా? దా. ఇంకేం చాలేదా? ఇంకా బస్సు తాగు తాగండి తాగండి. వాటికి సపరేట్గా పెట్టాలి, మీరు తాగండి. అయ్యో అక్కడ పోసా పోసా పోసా, తాగండి. దాన్ని తాగనీయండి అమ్మ, దాన్ని అసలు బాగలేదు దానికి. దాన్ని తాగనీయండి, ఉండండి ఉండండి, దాన్ని తాగనీయండి. అసలు తాగలేదు అది. తాగు తాగు, దానికి భయం ఎక్కువ అసలు, అన్నిటికంటే దానికి భయం ఎక్కువ. తాగు తాగు తాగు, దూరంగా పెట్టాలి సపరేట్గా. ఇవేమో వదిలిపెట్టవు, తాగేస్తాయి. తాగు.